ఖరీదైన వైద్యాన్ని అందించగా ముఖ్యమంత్రి సహాయ నిధి 4,40,00,000 మంజూరు చేయించిన ఘనుడమ్మ జీవనన్న, రాష్ట్రంలోనే అత్యధికం ఇది చూడరన్న, అందరికీ ఆపద్బంధు అతడే. అన్నా మాయన్న జీవనన్న మన Jagtial జన జీవనన్న, అన్నా మాయన్న జీవనన్న మన Jagtial జన జీవనన్న. మన ఊరు మన పల్లె మంచి మనిషి ఎవరే, మన ప్రజల మనిషి ఎవరే.
దయచేసి కాపాడుతామంటున్నా. పెద్ద పెద్ద
నడని ఎందుకు మరి?
రాలే రాలే, నేను ఫోన్ చేయలే. ఏమో ఏడుందో మరి. క్యాన్సిల్ అయిపోయిందిగా. ఏమో మరి పార్క్ క్యాన్సిల్ అయిపోయింది ఏమో తెలియదు ఇక, అప్పటికి చెప్తా పూర్తి డీటెయిల్స్.
పల్లె వెలుగు నీవే జీవన్నా మా ప్రగతి.
జగిత్యాల నియోజకవర్గం ఊరూరా,
రమ్మన్నానండి ఇక.
ఎర్ర కోట పైన ఎగురుతుంది మన ముచ్చట గొలిపే మూవన్నెల జెండా కోట్లాది ప్రజలు జేజేలు పలుక.
వాస్తవంగా పోయిన ఓటప్పుడు యావత్ తెలంగాణ రాష్ట్రం నూతనంగా ఏర్పడిన పరిస్థితులలో తెలంగాణ ఆకాంక్షలు నెరవేర్చబడాలనంటే ఉద్యమ పార్టీ అయిన టీఆర్ఎస్తోనే సాధ్యమవుతుందని టీఆర్ఎస్ పట్టం కట్టింది. కానీ Jagtial నియోజకవర్గం మాత్రం చెప్పంటున్నాను, రాజకీయాలకు అతీతంగా గ్రామీణ ప్రాంతం అంతా ఏదైతుందో, ముఖ్యంగా నిరుపేద వర్గాలు, మా దళితులు, బలహీన వర్గాలు, రైతాంగం, తల్లులు, ఆడబిడ్డలు, యువతులు అందరూ కూడా నాకు అండగా నిలిచి నేను శాసనసభ్యుడిగా గెలిచే అవకాశాన్ని నాకు కలిగించినందుకు నేను లక్ష్మీదేవిపల్లి గ్రామస్తులకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తున్నాను చెప్పంటున్నాను. కార్యక్రమాన్ని అమలు తెచ్చిన ఘనత వీళ్ళ కాంగ్రెస్ పార్టీకి దక్కుతుందని చెప్పంటారు, కాంగ్రెస్ పార్టీ దక్కుతుందని చెప్పండి. ఇన్ని మంచి కార్యక్రమాలు చేస్తే ఇవాళ టీఆర్ఎస్ పార్టీ నిన్న కవితమ్మ గారు వచ్చినాడు ఇక్కడ సారంగపూర్ మండలానికి. ప్రాజెక్టులో నీరు లేకుండా వేరు విషయమే, దేవుని దయవల్ల కాలం కొట్టింది. ప్రాజెక్టులో నీళ్ళు వచ్చిన ఎస్ఆర్పి పోచంపార్లకు రెండు పంటలు పండే అవకాశం ఉండే తల్లి.
నువ్వేదైతుందో శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు పునరుజ్జీవం అని చెప్పి దాని జీవం తీసేసి మన రెండో పంటకు ఏదైతుందో నీళ్లు లేకుండా చేసిన టిఆర్ఎస్ పార్టీకి మనం ఓటు అడిగే నైతిక హక్కు లేదు అని చెప్పి అంటున్నాను. మీకు అండగా నిలిచిన పార్టీ కాంగ్రెస్ తల్లి అంటున్నాను. దేవుని దేవల్ల మీరు నాకు సహకరించండి. ఈ గ్రామానికి ఏ ఆపద వచ్చినా మీకు అండగా నిలబడేవాడు ఈ జీవన్ రెడ్డి మాత్రమే చెప్పంటున్నావా. పెద్ద పెద్ద అందరు కుట్రలు అంటున్నారు, భూస్వాములు పెట్టుబడిదారు వర్గాలు బుసలు కొడుతున్నాయి. ఎవరు గెలిచినా మంచిదే కానీ వాడు జీవన్ రెడ్డి గెలవద్దంటున్నావా? నేను ఏ పాపం చేసినావా? ఏమైనా తప్పు చేసినావా? ఏమైనా ఆశపడ్డానా? ఆపదల సంపదలో మీకు అందుబాటులో ఉండే వ్యక్తి కేవలం జీవన్ రెడ్డి మాత్రమే చెప్పంటున్నా. పొద్దున 6 గొట్టంగా లేచి అరుగు మీద కూర్చుంటే పొద్దుకి 9 కొట్టేదాకా ఎవరైనా రాని అవ్వా, నువ్వు ఏ పార్టీ ఎటువంటి ఇష్టం అని చెప్పని అనుకుంటా అందరు నా వాళ్ళే బిడ్డ. ఓటు అయిదాకనే పార్టీ, ఓటు అయిన తర్వాత యావత్ నియోజకవర్గ ప్రజానీకం ఏదైతుందో నా తల్లులు, ఆడబిడ్డలు, నా సోదరులు అంటున్నాను. అటువంటి ఏదైతుందో నన్ను గెలవద్దంటే మంచిది నానవ్వా. ఇవాళ నేను గెలవాలి ఓడాలనేది నిర్దేశించే నువ్వుగా తల్లి. ఈ నియోజకవర్గ ప్రజానీకం ఇవాళ జీవన్ రెడ్డి యొక్క భవిష్యత్తును నిర్ణయిస్తుందని చెప్పంటున్నాను. ఈ పేద ప్రజల అండదండలు నాకున్నంత వరకు నా గెలుపును ఎవరు ఆపలేరంటూ, నా గెలుపు ఎవరు ఆపలేరని చెప్పంటున్నా. మీ దయ తల్లి, మీ దయ, మీ దయ తల్లి అంటున్నా, మీ దయ అంటున్నా. నేను మిమ్మల్ని నమ్ముకోనే నేను రాజకీయ ప్రజా జీవితం కొనసాగుతున్నా. ఈ గ్రామీణ ప్రాంత ప్రజానీకం అని చెప్పంటున్నా. నాకు పట్టపోలు చదువుకున్నాడు కాదు, తెల్ల బట్టలోడు కాదు, నాకున్నది నల్ల బట్టలోడు, మీలాంటి ఆడబిడ్డలు చెప్పంటున్నా నేను. రైతాంగం, రైతు కూలీలు, మా యాదవులు గొల్లోళ్ళు అంటూ నేను. అలాగ గొర్రె పిల్లలు ఇచ్చిండట, కాళ్ళకి పిల్లిచ్చి దానికి లెక్క పెట్టి నువ్వు నిజమవుదావా? ఇవాళ మన దగ్గర గొర్రె పిల్ల 3000, 3500. అదే 3000, 3000 గొర్రె పిల్ల ఆడికెళ్ళి 5000 తెచ్చిస్తున్నారు. అంటే గొర్రె రాకముందు 2000 రూపాయలు పోతున్నాయి. ఆ ఇచ్చే సొమ్ము జేబులు పెట్టినా నేను కొనుక్కుంటా పో. ఇదంతా ఎందుకు పంచాయతీ? రేపు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం రావడంతోనే ఎవరి వృత్తి వారికి చెందే విధంగా మీ గొర్రెలకు కావాల్సినట్టుగా 1,00,000 రూపాయలు మీ జేబులు పెడతావు, నీ బుద్ధులు కూడా కొనుక్కోపోవంటూ నేను. మధ్య దళారీ వ్యవస్థ ఉండదని చెప్పంటూ నేను. ఇది కాంగ్రెస్ పార్టీ ఆలోచన విధానం అని చెప్పి అంటున్నా. దయచేసి ఇంత పొద్దున పొద్దున మరి ఇదే కూడా ఇంకా మీరు ఎసరు పెట్టినో లేదో అందరు చక్కటి జీవనత్తులు.